ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము యాభై ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడును కదలనీయడు. Cast thy burden upon the Lord, and he shall sustain thee. He shall never suffer the righteousness to be moved. నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. నిన్ను దేవుడు కదలనీయకుండునుగాక. దేవుడు అంటున్నాడు, నీ భారము నా మీద మోపుము, నేను నిన్ను ఆదుకుంటాను అని. దేవుని బిడ్డ, ఆదరించడానికి ఓదార్చడానికి నీకెవ్వరూ లేరనుకుంటున్నావా? ప్రభు అయిన యేసుక్రీస్తున్నాడు నీకు. నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు. నీ కష్టాలలో, నీ శ్రమలలో నిన్ను ఆదుకుంటాడు ఆయన. నిజమే, ఈ లోకంలో మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరి మీద ఎన్నెన్నో భారాలున్నాయి. మనిషి జీవించాలంటేనే భారం అయిపోతుంది ఈ ప్రస్తుత కాలపు ఈ దినములలో, ఈ రోజులలో. ఇంటి బాధ్యతలు ఒక భారమే, పిల్లల చదువులు ఒక భారమే, ఇంటి అద్దె ఒక భారమే, ఈఎంఐలు ఒక భారమే, పెద్దలు వాళ్ళకి మందులు భారమే, ఉద్యోగంలో భారం, వ్యాపారంలో భారం, కుటుంబంలో భారం. సైతాను పెట్టే కొన్ని చిచ్చుల వల్ల, సైతాను పెట్టే కొన్ని చిక్కుల వల్ల భారం, అనారోగ్యము అనే భారం, అప్పులు అనే భారం, చింత అనే భారం, వ్యసనములు అనే భారం, శత్రువులు అనే భారం, నమ్మక ద్రోహాలు అనే భారం. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నెన్నో భారాలున్నాయి మనుషుల మీద. చదువుకునే వారికి చదువు ఒక భారంగా ఉంటుంది.
ఏ పని చేస్తున్న వారికి ఆ పని చాలా భారంగాను కష్టంగాను అనిపిస్తుంది. నిజమే, ఈ రోజులు కూడా అలాగే తయారయ్యాయి. ఒకప్పుడు మనిషి బ్రతకాలంటే కేవలం ఆహారము, కూడు, గుడ్డ, నీడ ఉంటే చాల్లే, కూడు గుడ్డ నీడ ఉంటే చాల్లే అనే రోజులు ఒకప్పుడు ఉండేవి. కానీ ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని రూల్సో, ఎన్ని రెగ్యులేషన్సో, ఎన్ని అవసరాలో, ఎన్ని ఖర్చులో, ఎన్ని భారాలో, ఎన్ని బాధలో, ఎన్ని బాధ్యతలో. కాబట్టి మనిషి బ్రతుకుతూ జీవిస్తున్నాడు, కానీ భారాన్ని భరిస్తూ జీవిస్తున్నాడు. మరి ఎలా ఈ భారము మనిషి మీదుంటే ఎంతో కష్టం కదా, భరించలేరు. గర్భఫలము లేదనే నిందల భారం, వివాహం కాలేదనే నిందల భారం, సొంత ఇల్లు లేదనే నిందల భారం, అద్దె కొంపలో ఉంటున్నారనే ఒక నిందల భారం, అవమానపు భారం. ఏ భారమైనా సరే నా దేవుడు తీసివేయడానికి నీకున్నాడు దేవుని బిడ్డ. నీ భారము యెహోవా మీద మోపు, నువ్వు మోయొద్దు. ఎందుకంటే వీటిని నువ్వు మోయలేవు. ఆయనైతే ఎంత భారమైనా మోస్తాడు, ఎంత బరువున్నా మోస్తాడు, ఎంతమంది భారాలైనా మోస్తాడు, ఎంతమంది బాధల నుండైనా వారిని విడిపించగల దేవుడు, శక్తి సామర్థ్యము కలిగిన దేవుడు, ఆదుకునే దేవుడు ప్రభువైన యెహోవా. కాబట్టి ఆయన మీద నీ భారం వేసి ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచితే నీవు నీతిమంతుడు అవుతావు, నీతిమంతురాలివి అవుతావు. అప్పుడు నీతిమంతులను నీతిమంతురాలను ఆయన కదలనీయడు. నీతిమంతులు అంటే మంచి కార్యాలు చేసి మాటిచ్చి తప్పకుండా ఉండేవారు మాత్రమే కాదు, మాట ఇచ్చి తప్పకుండా ఉండడం అనేది నీతిమంతుని యొక్క లక్షణము. ఆత్మీయంగా నీతిమంతులు అంటే ఎవరు అంటే దేవుణ్ణి నమ్మి దేవుని మీద స్థిరమైన విశ్వాసం ఉంచిన వారు నీతిమంతులు. ఉదాహరణకి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను గనుక ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. అంటే దేవుడి మీద విశ్వాసం ఉంచిన వాడు నీతిమంతుడు. నీతిమంతులను ఆయన కదలనీయడు, నీతిమంతుల పిల్లలను ఆయన ఆకలిగొననీయడు, నీతిమంతులను నీతిమంతుల పిల్లలను ఆయన ఎన్నడూ విడువడు, ఎడబాయడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి నీ భారం ఈరోజు ఏది భరిస్తున్నావో, మోయలేక అల్లాడిపోతున్నావో దాన్ని దేవుడి మీద వేసేయి, దేవుడి మీద నమ్మకం ఉంచు, దేవుడే చూసుకుంటాడని చెప్పి నీవైతే శక్తి వంచన లేకుండా నీకు అప్పగించబడిన బాధ్యతలను నమ్మకంగాను శక్తి వంచన లేకుండా యథార్థంగాను చేసుకుంటూ నీ వెళ్ళు. ఆ తర్వాత భారం దేవుడి మీద వేసేయి. దేవుడే చూసుకుంటాడు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడు చూసుకుంటాడు కదా అని చెప్పి నువ్వు నీ వంతుగా నీ పని నువ్వు మానుకొని పనులు చేయకుండా ఉండడం, ఉద్యోగాలు చేయకుండా ఉండడం, శ్రద్ధ లేకుండా ఉండడం, అశ్రద్ధగా ఉండడం కరెక్ట్ కాదు. నువ్వు చేసేది నువ్వు చేసి పర్ఫెక్ట్గా చేసి దేవుడి మీద భారం వేయాలి. దేవుడు చూసుకుంటానని చెప్పి నువ్వు సినిమాలకు వెళ్తావా? దేవుడు చూసుకుంటానని చెప్పి పేకాటకి వెళ్తావా? దేవుడు చూసుకుంటానని చెప్పి నిద్రపోతావా? దేవుడు చూసుకుంటానని చెప్పి ఖాళీగా ఉంటావా? దేవుడు చూసుకుంటానని చెప్పి సోమరిపోతుగా ఉంటావా? అది కాదు. దేవుడు చూసుకుంటానని చెప్పి నీకు అప్పగించబడిన బాధ్యతను నమ్మకంగా చేస్తూ దాని గురించి టెన్షన్ పడకుండా, ఏడవకుండా, బాధపడకుండా, ఒత్తిడికి గురవ్వకుండా, ఒత్తిడికి లోను కాకుండా దేవుడి మీద విశ్వాసం ఉంచి నీకు అప్పగించబడిన పనులు, పనికొచ్చే పనులు, ఉపయోగపడే పనులు శక్తి వంచన లేకుండా చేసుకుంటూ ముందుకు సాగాలనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవునికి మహిమ కలుగునుగాక. నీ ఇంటి భారం, నీ కుటుంబ భారం, నీ ఉద్యోగ భారం, నీ వ్యాపార భారం, నీ అనారోగ్య భారం, నీ నిందల భారం అన్నీ దేవుడి మీద వేసి దేవుడే చూసుకుంటాడు. అవును, నా దేవుడు చూసుకుంటాడు అన్నవారు, నాకు దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉంది అన్నవారు నాతో పాటు కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు. దేవా, మీకు స్తుతులు, స్తోత్రాలు. యెహోవా, ఎంత భారమైన మోయుటకు మీరు చాలని దేవుడు. మా మీదున్న భారాన్ని తొలగించుటకు మీరు చాలని దేవుడు. దేవా, మేము నిన్ను నమ్ముచున్నాం, విశ్వసిస్తున్నాం తండ్రి. మాకు అవిశ్వాసం కలగకుండా సహాయం చేయండి. దేవా, మా భారాలు తొలగిపోబోతున్నాయి. మా భారాలు మీరు తొలగిస్తున్నారు. మా భారాల నుండి మీరు మమ్మల్ని విడిపిస్తున్నారు. మా భారాల నుండి మీరు మమ్మల్ని తప్పిస్తున్నారు. మాకు తేలికపాటి జీవితాన్ని కలుగు చేయబోతున్నారు. మాకు విడుదల ఇవ్వబోతున్నారు. ప్రతి విషయం నుండి, ప్రతి భారము నుండి యేసు నామములో విడుదల కలుగునుగాక. తండ్రి, నీతిమంతులైనటువంటి వారిని కదలనీయనని మీరు వాగ్దానం చేశారు కనుక ఈరోజు నీ మీద బలంగా విశ్వాసం ఉంచిన వారిని ఎవ్వరిని కదలనీయక కాచి కాపాడమని, మేలుతో, కృపతో, తృప్తితో నింపమని, సమృద్ధితోనూ బలముతోనూ నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.